అఖిల పద్మశాలి సమాజం భీవండి ఎన్నికలలో భారీ మెజార్టీతో విజయం సాధించిన రాజు గాజంగి గారికి పద్మశాలి బాంధవుల ద్వారా ఘన సన్మానం. అఖిల పద్మశాలి సమాజం భీవండి 2025 ఎన్నికలు 31 మే 2025 రోజున జరిగినాయి. అందులో వార్డు నెంబర్ 22 నుండి భారీ మెజార్టీతో శ్రీ రాజు గాజంగి గారు గెలిచినందుకు, అలాగే అఖిల పద్మశాలి సమాజంలో అతనికి జనరల్ సెక్రటరీగా ఎంపిక చేసినందుకు భీవండిలోని పలు ప్రాంతాల నుండి పద్మశాలి బాంధవులు వచ్చి వారికి ఘన సన్మానం చేచున్నారు. పద చూస్తామండి వాటి కొన్ని దృశ్యాలు.
జై మార్కండేయ. అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలు నిన్న అనగా 31 మే 2025 నాడు చాలా చక్కగా జరిగినాయి. ఇందులో పోటీ పోటీగా రెండు ప్యానెళ్ళు, అదేవిధంగా అపక్ష ప్యానెల్స్తో ఒకటి నిలబడిండే. వీరందరిలో చాలా చక్కగా ఎన్నికై అఖిల పద్మశాలి అధ్యక్షగా మళ్ళీ ఒకసారి రామకృష్ణ పొట్టపత్తిని గారు ఎన్నికయ్యారు. అదేవిధంగా కార్యాధ్యక్షగా శ్రీ కొంక మల్లేశం గారు ఎన్నికయ్యారు. శ్రీ బలరాం అవధూత గారు క్యాషియర్గా ఎన్నికయ్యారు. వివిధ టీం, వివిధ ప్రాంతాల నుండి ప్రతి ఒక్కరూ ఎన్నికైనందుకు, ఎన్నికైన ప్రతి మా కార్యవర్గ సభ్యులకు నేను అభినందనలు తెలియజేస్తున్నా. నిన్నటి వరకు ఎలక్షన్ కావున ఒకరికి ఒకరు విమర్శించుకున్నారు, ఒకరిపై ఒకరు మాట్లాడుకున్నారు ఓటర్ల గురించి. కానీ నేటి నుండి నేను పద్మశాలి బాంధవులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మన సమాజ అభివృద్ధి గురించి, సమాజ ఐకమత్యం గురించి, సమాజము ముందుకు తీసుకెళ్ళటానికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని. నిన్న ఏదైతే భీవండిలో ఎలక్షన్ జరిగిందో, ఇంతకుముందు ఎల్లవెల్లిలో భీవండిలో ఎన్నడూ జరగనట్టు భీవండిలో పెద్ద ఎత్తున ఒక ఐక్యత మన సమాజంది కనబడ్డది. కావున ఈ ఐక్యతను ఇలాగే ఉంచి ముందు వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో దీని గురించి, మన సమాజం గురించి ఎలాంటి బెనిఫిట్స్ అయితే దాని గురించి సుతా మనందరం విచారం చేయాలని నేను పేరు పేరున ప్రతి ఒక్క పద్మశాలి బాంధవుని తెలియజేస్తున్నాను.